నివేశన స్థలం కోసం జగిత్యాల జర్నలిస్టుల నిరసన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతి పత్రాన్ని సమర్పించిన జర్నలిస్టులు. నివేశన స్థలం కోసం జగిత్యాల జర్నలిస్టులు నిరసన బాట పట్టారు. గత ముప్పై సంవత్సరాలుగా జర్నలిస్టులుగా పనిచేస్తున్నప్పటికీ ప్రభుత్వం తమకు నివేశన స్థలం ఇవ్వడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తూ స్థానిక తహసీల్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతి పత్రం సమర్పించారు.
ఆపన్నా అన్న చేస్తారు ప్రెస్ అన్న వాళ్ళు. నువ్వు చౌరస్తాడు ఉన్నదా? బస్సునే ఆపుతాం ఆవు. Thank you అన్న.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాత్రికేయ వృత్తిని ఎంచుకొని గత మూడు దశాబ్దాలుగా పాత్రికేయ వృత్తిని నమ్ముకొని సమాజం కోసం బతుకుతున్న పాత్రికేయుల పరిస్థితులు రోజురోజుకు దిగజారిపోతున్నాయి. రాజ్యాంగబద్ధంగా పాత్రికేయులకు రావాల్సిన హక్కులు లక్కుల్లో ఏదో ఒకటి సాధించుకోలేక ఈ వృత్తినే దైవంగా నమ్ముకొని జీవిస్తున్న మా పాత్రికేయుల జీవితాలు దుర్భరమైనవి. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్ళుగా, అంటే నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మాకు హక్కుగా ఉన్న ఇళ్ల స్థలాలు మాకు కేటాయించాలని చెప్పేసి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పలు దఫాలుగా ఆందోళనలు, ప్రజాప్రతినిధులు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతూనే ఉన్నా మా పైపు ఎవరు కూడా అంటే మీకు మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వడం కానీ, మీ హక్కులు సాధించడంలో మేము మీకు సహకరిస్తామని చెప్పిన దాఖలాలు లేవు. అందరూ మాకు ఆశ చూపడమే తప్పితే ఆచరణ సాధ్యం కాని పరిస్థితి ఏర్పడ్డది. ఈ నేపథ్యంలో పాత్రికేయులమంతా కలిసి ఒక బతుకు పోరాటం చేద్దామని చెప్పి ఇళ్ల స్థలాలు మన రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన హక్కులు సాధించుకునేందుకు రోజువారీ ఆందోళనలు, నిరసనలు, కార్యక్రమాలు చేసి మన ఆకాంక్షలు నెరవేరే వరకు ఉద్యమ బాట పడదామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు మొదటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అయ్యా మా పరిస్థితికి ఇది, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, పాలకులు కానీ అటు ప్రభుత్వం కానీ మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నాయి, మా ఆకాంక్షలు నెరవేరడం లేదు, మాకు కనీస హక్కులు లేక మేము చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చాలామందికి ఇప్పుడున్న పాత్రికేయ ఉన్న పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న చాలామందికి ఇళ్ల స్థలాలు, సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో దినదిన గండంగా కాలం వెల్లదీస్తున్నాం. అయ్యా మాకు ఒక మా సొంతింటి కల నెరవేర్చి ఇళ్ల స్థలాలు ఇవ్వమంటే మేము ఇస్తాము ఇస్తామంటూనే మాకు ఆశ చూపుతూ అందరూ మమ్మల్ని మోసం చేస్తున్నారు. అయ్యా మీరైనా వాళ్ళ కనువిప్పు కలిగేలా చూడాలని చెప్పేసి ఇలా భారత రాజ్యాంగ నిర్మాతకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి.
ఏమి తెలియదు.
జగిత్యాల జిల్లా కేంద్రం లోపల జర్నలిస్టుల దశాబ్దాల కాలమైనటువంటి నివేశిత స్థలాల గురించి అనేక సార్లు వినతులు విన వినతి పత్రాలు కలిసి ఇవ్వడం జరిగినా అని కూడా పట్టించుకోలేనటువంటి సందర్భం లోపల ఏళ్లుగా నిరీక్షించినటువంటి జర్నలిస్టు సమాజం అంతా కలిసి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ వినతి పత్రం సమర్పించడం జరిగింది. రాజ్యాంగం లోపల ఉన్నటువంటి హక్కులను, పాత్రికేయులుగా మేము చేస్తున్నటువంటి బాధ్యతలను, మా విద్యుత్ ధర్మాన్ని పాటిస్తూ మాకున్నటువంటి హక్కుల గురించి మేము పోరాడుతూ ఉంటే కనీసం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ రోజు తొలి రోజు తమ నిరసన కార్యక్రమాల్లో తొలి అంకంలో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత గారు వినతి పత్రం నిర్వహించిన తదనంతరం భవిష్యత్తు లోపల కార్యాచరణ సిద్ధం చేసుకొని జర్నలిస్టుల హక్కుల సాధన కోసం పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఏళ్ళ కల దశాబ్దాల కలైనటువంటి జర్నలిస్టుల ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు.
వారధిగా ఉంటూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న పాత్రికేయులకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇరవై రెండు సంవత్సరాల నుండి ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు కానీ జగిత్యాల ఇంటి స్థలాలు ఇవ్వకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పాత్రికేయులకు ఇప్పటికైనా ఇంటి స్థలాలు ఇవ్వ ఇవ్వాలని ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తున్నాం.
అందరూ మహానుభావులు, అందరికీ వందనాలు. భారత రాజ్యాంగం శాసన, కార్యనిర్వాహక, న్యాయశాఖలను సృష్టించింది. ఆ మూడు శాఖలతో పాటు సమాజంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలని ప్రపంచం ముందుకు తీసుకొచ్చి ప్రజాస్వామ్యాన్ని బతికించేటువంటి ఒక గొప్ప బాధ్యతని ప్రెస్కి అప్పగించింది. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం ఏర్పాటైనటువంటి పాత్రికేయ రంగంలో సుదీర్ఘకాలంగా మేము పనిచేస్తూ ఉన్నాం.
యాభై సంవత్సరాల క్రితం నుండే ప్రభుత్వాలు పాత్రికేయులు చేస్తున్నటువంటి ప్రజాస్వామ్యను సేవను గమనించి వాళ్లకు వృత్తిపరంగా మరియు వ్యక్తిగతంగా కొన్ని ప్రయోజనాలను సమకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా జర్నలిస్టు బస్ పాసులని, రైల్వే పాసులని, ఆరోగ్య కార్డులని ఇవ్వడంతో పాటు విలేకరులందరికీ కూడా మూడు వందల గజాల ఇండ్ల స్థలాన్ని ప్రభుత్వమే ఇచ్చే విధమైనటువంటి అంశాన్ని రూపుదిద్దు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు నాలుగు దశాబ్దాలుగా జగిత్యాల పట్టణంలో ఉన్న ఏ విలేకరికి కూడా ఇంతవరకు ఇండ్ల స్థలాల పంపిణీ జరగలేదు. జిల్లాలో అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాదాపుగా ఎనభై శాతం మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో ఇండ్ల స్థలాల పంపిణీ జరిగింది. కరీంనగర్ లాంటి అభివృద్ధి చెందిన ఉమ్మడి జిల్లా కేంద్రమైన కరీంనగర్లో కూడా ఇప్పటికీ మూడు దఫాలుగా ఇండ్ల స్థలాల పంపిణీ విలేకరులకు చేశారు. పక్కనే ఉన్న కోరుట్ల, మెట్పల్లి పట్టణాల్లో కూడా విలేకరులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని చేయడం జరిగింది. అట్లాగే చాలా మండలాలలో, ఉమ్మడి జిల్లాలో ఉన్న యాభై ఏడు మండలాలలో ఎనభై శాతం మండలాలలో ఇండ్ల స్థలాల పంపిణీ జరిగింది. మరి మా జగిత్యాలలో పనిచేస్తున్నటువంటి, జగిత్యాల కేంద్రంగా పనిచేస్తున్న మేము ఏం పాపం చేశామో తెలియదు కానీ మాకు ఇంతవరకు ఇండ్ల స్థలాల పంపిణీ జరగలేదు. ఇంతకంటే ముందే నేను ఒక సంఘటన చూసిన, మేము చూసినాము, అందరు గమనించిరో లేదో కానీ మేము వినతి పత్రం ఇవ్వడానికి అంబేద్కర్ గారికి ఇవ్వడానికి వెళ్ళిన సందర్భంలో అన్ని వాహనాలు వస్తున్నాయి. అందులో ఒక అబ్బాయి వాళ్ళ అమ్మని ఎక్కించుకొని వెళ్తున్నారు. వాస్తవానికి వాళ్ళ తండ్రి మన విలేకరే. ఆయన విలేకరు అయినప్పుడు ఆ అబ్బాయి పుట్టలేదు. ఆ అబ్బాయి ఈరోజు వాళ్ళ అమ్మని తీసుకొని బండి మీద పోతున్నారు. అంటే అంత పెద్దగా అయినా కూడా సగం జీవితం, దాదాపు అరవై డెబ్బై శాతం జీవితం ఈ వృత్తికే అంకితం చేసిన మాకు కనీసం చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ప్రభుత్వపరంగా రావాల్సిన ఇంటి స్థలాలు రావడం లేదన్న ఆవేదనతో, బాధతో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అడగందే అమ్మైనా పెట్టదంటారు, కానీ మేము అడిగి అడిగి దమ్ముకొచ్చినాం, నెరివడిపోయినాం. తెలంగాణ భాషలో చెప్పాలంటే ఇక మాకు యాస్తకొచ్చింది, ఇప్పటికైనా మాకు ఇళ్ల స్థలాలను ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.